రేపే శుక్రవారం రేపు శుక్రవారం రోజున రాగి చెంబు ఒక్క రూపాయితో ఈ పరిహారం చేయండి ఇక కోట్ల రూపాయలు దూసుకు వస్తాయి అంతేకాదు మీ అదృష్టం అనేది రాత్రికి రాత్రే మారిపోతుంది అదృష్టం అనేది తిరగ మారి దరిద్రం తొలగిపోయి లక్ష్మీదేవి యొక్క కటాక్షంతో సిరి సంపదలకి అధిపతిగా మారిపోతారు శుక్రవారం అంటే శ్రీ మహాలక్ష్మికి చాలా ఇష్టం శుక్రవారం రోజు ప్రతి ఒక్కరం కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కోసం అమ్మవారిని పూజిస్తూ ఉంటాము అయితే రాగి చెంబు అనేది ప్రతి పూజలో ఉపయోగిస్తూ ఉంటాము రాగి చెంబుతో మనం పూజలు చేస్తే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది సులువుగా కలుగుతుంది ఎప్పుడైనా సరే మనం మన ఇంట్లో బంగారం వెండి కలశాలు ఉన్నా మనం ముఖ్యమైన పూజల పూజల్లో కానీ లేదా వ్రతాలలో కానీ కలశానికి మనం రాగి చెంబుని ఉపయోగించాలి అని శాస్త్రం వివరిస్తుంది శాస్త్రీయంగా చేసే ప్రతి పూజలో ఖచ్చితంగా రాగి చెంబు కలశాన్నే పెడుతూ ఉంటాము అప్పుడే మనకి మంచి ఫలితం అనేది దక్కుతుంది అంతేకాదు పాపాలు తొలగిపోతాయి దోషాల నుండి విముక్తిని కూడా పొందుతాము కష్టాలు నష్టాలు తొలగిపోతాయి ప్రతి ఒక్కరికి కూడా డబ్బు కావాలి అని ఉంటుంది ఎవరికి డబ్బు లేదో అలాంటి వారు జీవితంలో ఆనందంగా ఉండలేరు జీవితంలో ఆనందంగా అందరితో కలిసి జీవించాలి అంటే డబ్బు అనేది చాలా ముఖ్యం డబ్బు అనేది మన చేతిలో లేకపోతే గనక జీవితంలో అన్ని కష్టాలే అని భావిస్తూ ఉంటాము మనకు కష్టం ఎదురు వచ్చింది అంటే దానికి కారణం డబ్బే అవుతుంది కష్టం ఉంది అంటే కారణం డబ్బే అయితే డబ్బు లేకపోతేనే కష్టం వస్తుంది ముఖ్యంగా చెప్పాలి అంటే డబ్బు అనేది మన చేతిలో ఉంటే ప్రతి ఒక్కరూ మనకు చుట్టాలుగా కనిపిస్తారు అదే డబ్బు మన చేతిలో లేకపోతే మనకు అన్నీ కష్టాలే ఉంటాయి అవమానాలు ఎక్కడికి వెళ్ళినా ఎదురవుతాయి ఈ రోజుల్లో మంచితనానికి మానవత్వానికి ఇవి ఇచ్చే విలువ చాలా తక్కువ డబ్బుకి ఇచ్చిన విలువ మరి దేనికి ఇవ్వట్లేదు బంధం బంధుత్వం కంటే డబ్బే ముఖ్యంగా మారిపోయింది ఇక అందుకే డబ్బు సంపాదించడానికి ప్రతి ఒక్కరూ కూడా పరితపిస్తూ ఉంటారు కొంతమంది అలా పరితపించినా సరే కొంచెం కష్టపడగానే అతి తొందరగా మంచి ఫలితాన్ని పొందుతారు అదే మరికొంతమంది మాత్రం ఎంత కష్టపడినా సరే ఆ డబ్బు అనేది చేతిలో నిలవకుండా డబ్బు సమస్యలు ఎదురవుతూనే ఉంటాయి అలా జరగడానికి కారణం ఖచ్చితంగా లక్ష్మీదేవి యొక్క కటాక్షం లేకపోవటం ఎప్పుడైతే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుందో అప్పుడే ధనానికి లోటు అనేది ఉండదు మరి లక్ష్మీదేవి కటాక్షం కలగడానికి ఎలాంటి పూజలు చేస్తే అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు చాలా సులువుగా లభిస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం శుక్రవారం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీదేవి యొక్క కటాక్షం అనేది లభిస్తుంది అందువల్ల ధనానికి ధాన్యానికి లోటు లేకుండా జీవిస్తాము ఇక లక్ష్మీదేవి కటాక్షం పొందితే చాలు సిరి సంపదలు ధన ధాన్యాలు మన వెంటే ఉంటాయి అందుకే లక్ష్మీదేవికి ఇష్టమైన శుక్రవారం రోజు ప్రతి ఒక్కరం కూడా భక్తి శ్రద్ధగా పూజిస్తూ ఉంటాము ముఖ్యంగా ప్రతి శుక్రవారం వాకిళ్లలో అందమైన ముగ్గులను పెడుతూ ఉంటాము మన హిందూ సాంప్రదాయాల ప్రకారం ముగ్గు అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టం ముగ్గు వేస్తే వాకిట్లో ఎంత అందమైన ముగ్గు ఉంటే లక్ష్మీదేవి ఇంట్లోకి అంత త్వరగా ఆకర్షితురాలు అవుతుంది అని ప్రతినిత్యము కూడా ఇంటి ముద్దు ఇంటి ముందు ముగ్గుని తప్పనిసరి వేస్తూ ఉంటాము ఇక ప్రత్యేకించి శుక్రవారం రోజుల్లో ఇంటి వాకిట్లో ముగ్గు వేయటంతో పాటు సింహద్వారా ఇరువైపులా కూడా ముగ్గుని వేస్తూ ఉంటాము అలానే సాయంకాలం కూడా సంధ్యా దీపాన్ని వెలిగిస్తూ ఉంటాము శుక్రవారం రోజున స్నానం చేసే సమయంలో ఖచ్చితంగా నీటిలో చిటికెడు పసుపు గుప్పెడు రాళ్ళ ఉప్పుని వేసుకోవాలి ఇక శరీరానికి ఆవు నెయ్యితో కలిపినటువంటి పసుపుని రాసుకొని మనం నుదుటిన కుంకుమను పెట్టుకొని స్నానం ఆచరించాలి ఇలా చేస్తే లక్ష్మీదేవి కటాక్షాన్ని సులువుగా పొందుతాము అంతేకాదు శుక్రవారం పూట చినిగిన దుస్తులు కానీ విడిచిన దుస్తులు కానీ వేసుకోకూడదు శుక్రవారం రోజు మనం ఉతికినటువంటి పరిశుభ్రమైనటువంటి నీటిగా ఉండే బట్టలను మాత్రమే వేసుకోవాలి అలానే శుక్రవారం ఎరుపు రంగు తెల్లని పట్టు బట్టలు అలానే ఆకుపచ్చ రంగు బట్టలను వేసుకోవాలి చేతికి గాజులను కూడా వేసుకోవాలి ఇలా వేసుకుంటే సుమంగళ స్త్రీలకైతే భర్త యొక్క ఆయుష్ పెరుగుతుంది అలానే ఐశ్వర్యం పెరుగుతుంది భర్త ఆరోగ్యం అనేది కుదుట పడుతుంది కొంతమంది భర్తల యొక్క ఆరోగ్యం ఎంత క్షీణించిపోతుంది అంటే ఎంత బాగు చేయాలి అని ప్రయత్నించినా బాగు కాకుండా క్షీణించిపోతూ ఉంటుంది కాబట్టి అలాంటి వారు కాస్త ఈ విధంగా శుక్రవారం రోజు చేస్తే వారి భర్త యొక్క ఆరోగ్యం అనేది పెరుగుతూ ఉంటుంది అలానే అనారోగ్య సమస్యలు తగ్గిపోతాయి వారి భర్త బాగా సంపాదించే మార్గాలు కూడా కనిపిస్తాయి ఇక రాగి చెంబుతో మరి రేపు శుక్రవారం రోజు ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాం రాగి చెంబు అనేది లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం రూపాయి కాయని మనం లక్ష్మీదేవి పూజలో ఉపయోగిస్తాము శుభప్రదమైనటువంటిది కూడా అదేవిధంగా రాళ్ళ ఉప్పు అన్న లక్ష్మీదేవికి చాలా ఇష్టం అందుకే రాళ్ళ ఉప్పు ఒక రూపాయి కాయను అలానే రాగి చెంబుతో ఈ పరిహారం చేయండి ఈ పరిహారం ఎలా చేయాలి అంటే ముందుగా రేపు శుక్రవారం రోజు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి ఖచ్చితంగా శుభ్రం చేసుకొని వాకిట్లో మొగ్గుని పెట్టి ఇంట్లో ధూపం వేసి తలంటు స్నానాన్ని చేసి శుభ్రమైన ఉతికిన దుస్తులను ధరించి పూజ గదిని శుభ్రం చేసి పూజ గదిలో దీపాన్ని వెలిగించి లక్ష్మీదేవి పటానికి మన కుడిచేయి ఉంగరపు వేలితో కుంకుమను పెట్టి గంధాన్ని పెట్టి లక్ష్మీదేవి యొక్క అష్టోత్తరాలను చదివి అమ్మవారిని ఇంట్లోకి ఆహ్వానించాలి తరువాత పచ్చకర్పూరంతో అమ్మవారికి దీపాన్ని అంటే హారతినిచ్చి దీపాన్ని వెలిగించి తరువాత నీటిగా శుభ్రంగా కడిగినటువంటి రాగి చెంబుని తీసుకోండి అందులో నిండుగా దొడ్డుప్పుని పొయ్యండి ఈ దొడ్డుప్పు అనేది ఎలా ఉండాలి అంటే అప్పుడే ఓపెన్ చేసిందై ఉండాలి కొత్త దొడ్డుప్పు ప్యాకెట్ అయి ఉండాలి ఆ ఉప్పు ప్యాకెట్ని ఓపెన్ చేసి ఆ ఉప్పుని రాగి చెంబులో నిండుగా పొయ్యండి కొత్త ఉప్పు ప్యాకెటే ఎందుకంటున్నామంటే ముందే ఓపెన్ చేసి పెట్టిన ఉప్పు ప్యాకెట్ని పరిహారాలకి వాడితే పరిహారం అనేది ఫలించదు మీరు ఊహించిన ఫలితాలు కూడా రాకపోవచ్చు ఎందుకంటే అది ఆల్రెడీ చుట్టూ ఉండే నెగిటివ్ ఎనర్జీని లాగేసుకొని ఉంటుంది దొడ్డుప్పు నెగిటివ్ ఎనర్జీని చాలా సులువుగా వెంటనే లాగేసుకుంటుంది కాబట్టి అలా కొత్త ఉప్పుని వాడి ఆ తరువాత అందులో నిండుగా ఉప్పుని పోసాక ఆ ఉప్పు పైన ఒక రూపాయి కాయని పెట్టండి ఈ ఉప్పు పైన రూపాయి కాయని పెట్టడం వల్ల మన అంటే మన ఇంట్లో ఉండే డబ్బుపై ఉండే నెగిటివ్ ఎనర్జీ కూడా తొలగిపోతుంది అదేలా అంటే అలా రాగి చెంబులో ఉప్పుని పోసి ఉప్పు పైన రూపాయి కాయని పెట్టి దానిపై చిటికెడు పచ్చకర్పూరం వేసి పూజ గదిలో పెట్టండి శుక్రవారం రోజు పూజలో ఈ యొక్క రాగి చెంబు ఉప్పు అనేది ఉండాలి ఆ తరువాత ఆ ఆ రోజంతా అలానే వదిలేయండి మరుసటి రోజు శనివారం శనివారం రోజున ఆ రూపాయికాయని తీసి శుభ్రంగా కడగండి అప్పుడు అది చాలా పవిత్రంగా మారిపోతుంది శుక్రవారం రోజు రోజంతా కూడా పూజ గదిలో ఉన్న రూపాయికాయనికి దైవశక్తులు అనేవి ఆవహిస్తాయి అందువల్ల ఆ రూపాయికాయని అనేది చాలా పవిత్రంగా మారిపోతుంది ఇక ఆ రూపాయి కడిగి మనం డబ్బు దాచే ప్రదేశంలో బీరువాలో పెట్టాలి ఇలా పెట్టడం వల్ల మన డబ్బుపై ఉండే నెగిటివ్ ఎనర్జీ కూడా తొలగిపోయి డబ్బు అనేది సులువుగా ఇంట్లోకి వస్తూనే ఉంటుంది ఇక డబ్బుపై ఉండే చెడు శక్తులు తొలగిపోతాయి డబ్బు రాకుండా ఆపే దుష్ట శక్తుల ప్రభావం కూడా తొలగిపోతుంది అలా చెడు ప్రభావాలు పూర్తిగా తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షంతో డబ్బు అనేది వస్తూనే ఉంటుంది సిరి సంపదలకి అసలు లోటు ఉండదు ఇక ఎలాంటి శక్తులైనా ఘోర పిచాచ అయినా ధనం రాకుండా ఆపే నరదృష్టి అయినా తొలగిపోతుంది అంతేకాదు లక్ష్మీదేవి కటాక్షంతో ఇక ఆగకుండా ధనం ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది ఖచ్చితంగా ఈ పరిహారాన్ని రేపు శుక్రవారం రోజు చేయండి మీ యొక్క దరిద్రాన్ని తొలగించుకొని డబ్బు చేతినిండా డబ్బుతో ఆనందంగా ఐశ్వర్యంతో ఉండండి ఇక మీ డబ్బు అనేది అంతకంత పెరుగుతూనే వస్తుంది సంపాదించే ఎన్నో మార్గాలు కూడా తెరచుకుంటాయి తెలుసుకున్నారు కదా రేపు శుక్రవారం రోజున ఉప్పు రాగి చెంబు రూపాయితో ఏం చేయాలి అని అలానే మరి రాగి చెంబులో పోసిన ఉప్పుని ఏం చేయాలి అనే సందేహం మీకు కలగవచ్చు ఆ ఉప్పుని ఎవ్వరు తొక్కని ప్రదేశంలో పోయండి లేదా ఒక బకెట్ తీసుకొని అందులో నీటిని తీసుకొని ఆ నీటిలో ఈ ఉప్పుని పోసి కరిగించి ఆ నీటిని చెట్లకి పోయండి ఇలా చేసినా సరే మీ యొక్క కష్టాలు ఉప్పు కరిగినట్టుగా కరిగిపోతాయి డబ్బు రాకుండా ఆపే దుష్టశక్తి కూడా ఆ ఉప్పులోనే కరిగిపోతుంది ఇంట్లోకి ధనం దోసుకు వస్తుంది వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి